తొందరగా కోరిక తీర్చగలిగినటువంటి శక్తి ఎప్పుడుంటుంది అంటే అష్టమి తిథి నాడు ఉంటుంది. అష్టమి తిథి నాడు ఉండేటటువంటి చంద్రబింబములో ఉన్నటువంటి నిత్యకి ఆ శక్తి ఉంటుంది. ఆ నిత్య లలిత అనబడేటటువంటి ఆద్య కళలోంచి వస్తోంది ఆ కళ. అందుకని ఇప్పుడు ఈ త్వరిత మీకు సద్య ఫలితాన్నిచ్చి చాలా తొందరగా మీ కోరిక తీరేటట్టుగా చెయ్యగలదు. అంటే పరితాపోపశమనము చాలా తొందరగా పొందడానికి హేతువైన నిత్య అష్టమి నాటి చంద్రబింబంలో ఉంది. కాబట్టి ఇప్పుడు అమ్మవారు అష్టమి చంద్ర విభ్రాజదళిక స్థల శోభిత అన్న నామాన్ని పొందడం వెనకాతల రహస్యం ఏమిటి అంటే, మీరు అమ్మవారి యొక్క ముఖం వంక చూస్తే, అమ్మవారి యొక్క లలాటము వంక చూస్తే, మీరు బాగా శ్రద్ధగా ఒక్కసారి అమ్మవారి లలాటం వంక చూసి నమస్కారం చెయ్యగలిగితే.